అని తెలియజేస్తా ఉన్నా. అందుకే ఈనాడు అందరూ ప్రభుని శరణు చూస్తూ ఉన్నారు, ప్రభుని వేడుకుంటా ఉన్నారు, దాని ద్వారా సమాధానం పొందుతూ ఉన్నారు, శాంతి పొందుతూ ఉన్నారు. అందరికీ కూడా అనేక రకాలైన వారికి సర్వ సంపదలు కూడా వారి కష్టాలు ఈడేరి అన్నీ పొందుతూ ఉన్నారు. మరి నేను ఏనాడు నేను రాజకీయాల్లో వచ్చిన ఒక నేను ఒక సేవకుడిని, మీరందరూ దైవజనులుగా మీ యొక్క సేవలు ప్రజల కోసం సమస్త మానవాళికి అందిస్తూ ఉంటే, నేను ఒక రాజకీయవేత్తగా నాకు ఇచ్చిన అవకాశాన్ని అందరికీ న్యాయం చేయవలసిన బాధ్యత నా మీద ఉంది. నా బాధ్యత నెరవేర్చడంలో ఎవరికి ఏ విధమైన అక్కడ వారి యొక్క ప్రజల యొక్క అభిప్రాయాన్ని, మీ అందరి యొక్క అభిప్రాయాన్ని బట్టి నడాల్సిన బాధ్యతతోటే నేను పనిచేయడం జరిగింది. సాధ్యమైనంత వరకు అందరికీ న్యాయం చేయడం కోసం, అందులో ప్రజలకి మేలు చేకూర్చేలా పది మందికి ఉపయోగపడేది ఏదైనా ఉంది అంటే ప్రజలకి దగ్గరలో ఉండి ఆ ప్రభు యొక్క బోధనలు అందించడం ద్వారా అందరికీ స్వాంతనపరిచి వాళ్ళ కష్ట సుఖాలు తీరేలా వాళ్ళకి సేవా కార్యక్రమాలు అందించేటువంటి గొప్పతనం ఎందులోనా ఉందంటే అది దైవజనులకి దైవజనులకి దక్కుద్ది అనేది నేను పూర్తిగా నమ్ముతా ఉన్నాను. అనేక సాక్ష్యాలు కూడా నేను చూడటం జరిగింది. అది ఒక అన్నదానం అవ్వచ్చు, వస్త్రదానం అవ్వచ్చు, వైద్య సహాయం అవ్వచ్చు, అనేక సంస్థల ద్వారా కావచ్చు. మీరు కనీసం వాళ్ళకి చేదోడు వాదారుగా ఓదార్పిచ్చి వాళ్ళ యొక్క ప్రభువుని నమ్ముకోవడం ద్వారా వాళ్ళు స్వాంతన పొందేలా చేసినటువంటి కార్యక్రమాలు ఎన్నో చూడటం జరిగింది. నేను నా వంతు నేను మూడు దఫాలు శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు మొట్టమొదటిగా ఇందాక మన వాళ్ళు చెప్పారు, వాటి గురించి నేను చెప్పనవసరం లేదు. కానీ నా వంతు కృషి నేను చేయడం జరిగింది. సుమారు నూట యాభై పైగా ఆలయాలకి, ప్రార్థనాలయాలకి సహాయ సహకారాలు అందివ్వడం జరిగింది. కొన్ని చోట్ల స్థలాలు కూడా సమకూర్చడం జరిగింది. ఒక ప్రభుత్వ నిధులు కూడా అవసరమైతే మండలం, పంచాయతీ, గవర్నమెంట్ నిధులు కూడా, ఈ యొక్క మైనార్టీ కార్పొరేషన్ నిధులు అనేది ప్రత్యేక రాష్ట్రంలోనే మొట్టమొదటిగా మనమే తెచ్చుకోవడం జరిగింది. అంతకుముందు ఏదో మాస్కులు కూడా ఇచ్చారు తప్ప మనకి ప్రార్థనాలయాలకి, చర్చిలకి తెచ్చుకోవడం అనేది జరగలేదు. మొట్టమొదటిగా నేనే ప్రయత్నం చేయడం. అలాంటి ఫరూక్ గారు ఉండేవారు, N M D Farooq two thousand four ముందు అనుకుంటాను. అప్పటి నుంచి ఎప్పుడైతే ఆ నిధులు ఉన్నాయని తెలిసి అప్పుడు నేను అధికారం ప్రభుత్వం ఉన్నని చెప్పి ఇప్పుడు మొన్న నేను ఎమ్మెల్యే కాకపోయినా ఇన్ఛార్జిగా ఉన్నా కూడా నా ప్రయత్నం చేయడం జరిగింది. ఎందుకంటే అది ఒక అవసరం కూడా. ఇందాక కమ్యూనిటీలు అయితే ఇందాక చెప్పారు, అలానే విమర్శించడం కాదు, కానీ ఒక ప్రార్థనాలయం అయితే అందరూ కూడా దాన్ని ఉపయోగించుకోవడం జరుగుతుంది. దానికి ఎక్కువ అవకాశం ఉంది. ప్రజలందరూ.
ఫోటోకి వీలుగా ఫోటోకి వీలుగా చూడండి, అటు ఇటు అందరూ చప్పట్లు కొట్టాలి దగ్గరగా.
మెమోటో.
జేఏసీ తరఫున మెమోంటో అందజేస్తున్నారండి.
చప్పట్లు కొట్టాలి అందరూ. గౌరవనీయులు శ్రీ బండారు సత్యానందరావు గారికి ఆయుర ఆరోగ్యాలు దేవుడు అనుగ్రహించి వారి యొక్క భవిష్యత్ జీవితంలో అనేక గొప్ప కార్యాలు చేయలాగున.